నమస్తే రైతు మిత్రులారా, ఈరోజు మా చేను దగ్గరకు వచ్చాను. ఇక్కడ మా చేనులో వచ్చేసి ఉలవలు చల్లాము. ఉలవలు చల్లి పది రోజులు అవుతుంది. ఈ ఉలవలు ఎందుకు చల్లామంటే పంట కోసం అయితే కాదు, వీటితో గ్రీన్ మాన్యూర్ చేసుకోవడానికి చల్లాము. అంటే పచ్చిరొట్ట ఎరువులు, పచ్చి ఎరువులు అంటారు, అందుకోసం చల్లాము. దీనివల్ల ఏం లాభం అంటే మనం మన పంటలో ఆర్గానిక్ కార్బన్ పెంచుకోవడానికి కానీ, ఇంకా న్యాచురల్గా నైట్రోజన్ పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రస్తుతం మనము ఎక్కువ ఫర్టిలైజర్లు కానీ, కాంప్లెక్స్లు కానీ, ఇంకా డ్రిప్ ఎరువులు, గడ్డి మందు కొట్టేటప్పుడు దాంట్లో సాల్ట్ ఎక్కువ వాడి కొట్టడం వల్ల పొలాలు ఎక్కువ డ్యామేజ్ అవుతున్నాయి. మనం ఎంత డ్యామేజ్ చేస్తున్నామో దాన్ని అంత రక్షించుకోవడం కూడా మన బాధ్యతే. కాంప్లెక్స్లు ఎక్కువ ఎందుకు వాడుతున్నాం అంటే పక్కన వాడి మీద కాంపిటీషన్, ప్రతి దాంట్లోనే కాంపిటీషన్ అయిపోయింది ఇప్పుడు. వాడు వంద క్రేట్లు పండిస్తే నేను నూట యాభై క్రేట్లు పండించాల. ఇంకా అది పండించాలంటే తప్పనిసరిగా ఎక్కువ ఫర్టిలైజర్లు కానీ ఇవి వాడుతూనే ఉంటాము. ఇంకా గ్రీన్ మాన్యూర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. పంట పెట్టే రెండు మూడు నెలల ముందర ఉలవలు, జనుములు, సద్దలు చల్లుకోవాలి. నా దగ్గర సద్దలు, జనుములు లేవు, అందువల్ల ఓన్లీ ఉలవలే చల్లాను. ఇవి వేసిన నలభై నుంచి యాభై రోజులకి పూత దశకు వస్తాయి. అప్పుడు కట్టరేసుకుంటే చాలా మంచిది. మట్టిలో బాగా కలిసిపోయేలా కట్టరేసుకోవాలి. కట్ర వేసినాక పదహైదు రోజుల నుంచి ముప్పై రోజులు బాగా ముగ్గనిచ్చి తర్వాత పంట పెడితే మంచి రిజల్ట్ వస్తది. పంటనే కాదు భూమిని కూడా కాపాడండి.